నేను చూడగా
సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. ఎవరి స్వరం వినబడింది? అందరు చెప్పండి, ఎవరి స్వరం వినబడింది? అందరు చెప్పండి పెద్దగా. పీతల స్వరమా? దూతల స్వరం వినబడిందా? ఓకే, దూతల స్వరం వినబడి ఏమన్నది? వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యము జ్ఞానము బలము ఘనత మహిమయు స్తోత్రము పొందనర్హుడని. ఏమని? పొందనర్హుడు. అదేంది పొందనర్హుడని వాళ్ళు ప్రకటించటం ఏంది అంటే, దైవకుమారుడి యొక్క స్తోత్రార్హత విషయంలో డౌట్ వచ్చింది. ఆయన భూమి మీదకి వచ్చి వధింపబడి తిరిగి లేచి తనను తాను నిరూపించుకున్న తరువాత పరలోక దూతల సమూహమంతా ఏకమై, అవును దేవుని తీర్పు న్యాయమే, దైవకుమారుడైన యేసు మహిమయు ఘనతయు స్తోత్రము ప్రభావము బలమును ఘనత పొందనర్హుడు అని ఇప్పుడు ప్రకటించారు. అవునా? ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం నుంచి చూడు.
వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా,
నీ మార్గములు న్యాయములను సత్యములునై ఉన్నవి. చాలు. తర్వాత ప్రభువా నీవు మాత్రం పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు, నీ నామం మహిమపరచని వాడెవడు అని ఆ తర్వాత అంటున్నారు. నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసేదని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. రైట్. 16:6 కూడా ఒక అండర్లైన్ చేసుకోండి. దూత అంటున్నాడు, దేవా నువ్వు ఇలాగూ తీర్పు తీర్చావు గనుక నీవు న్యాయవంతుడవు. చూడండి
దీనికి వారు పాత్రులే.
7వ వచనం, అందుకు అవును ప్రభువా దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని. ఏమండి, సర్దుకునే వాళ్ళు సర్దుకుంటారులే కానీ వాక్యం పిచ్చోళ్ళు ఈ మూడు మాటలు అండర్లైన్ చేసుకోండి. అక్కడ ఏం చూపిస్తున్నాడంటే, గొర్రెపిల్ల, వధించబడిన గొర్రెపిల్ల మహిమ ఘనత ప్రభావం పొందడానికి అర్హుడంట. ఇప్పుడు అర్హుడేంది? ఆయన ఎప్పుడు అర్హుడేగా అంటే నో, ఆయన అర్హత పరలోకంలో ప్రశ్నించబడింది. భూమి మీద ఆయన వచ్చి జరిగించిన యాగం అయిపోయిన తర్వాత ఆ అర్హత నిర్ధారణ అయింది.
అలాగే దేవుని తీర్పులు, దేవుడు ఏదన్నా చెప్పాడంటే అందులో సంపూర్ణ న్యాయం ఉంటుంది అనే విషయం కూడా ప్రత్యక్షపరచబడింది అని ఒప్పుకున్నారు. ఇందాక నేను చెప్పినటువంటి అంశానికి లింక్ వచనాలు ఇవన్నీ. ఇప్పుడు మీరందరూ ఇంతమందిగా ఈరోజు కూడారు, పండగ మనకి. కాసేపట్లో ఇటోళ్ళు అటు వెళ్ళిపోతాం. ఒక చిన్న మాట, ఒక మాట ఫైనల్. లైవ్ ఉందారా? లైవ్లో ఉన్నోళ్ళు కూడా, మీరు కూడా, అందరికీ చెప్తున్నా. ఈరోజు ఎవరు పుట్టినరోజు అని పండగ చేసుకుంటున్నావు పెద్దగా, అవునా? పుట్టినరోజుకు సహజంగా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్తాం, గిఫ్ట్ తీసుకొని వెళ్తామా? పిల్లలు పుట్టినరోజులు పెట్టుకుంటే ఏదో ఒక బహుమానం తీసుకొని పోతాం. ఒట్టి చేతులతో ఏమైనా వెళ్తామా? ఇష్టపడడం వెళ్ళటానికి. వినండి, యేసు ప్రభు బర్త్డేకి వచ్చినట్టున్నారు ఈరోజు. ఫ్రూట్స్ తీసుకొచ్చారా? హ్యాపీ, అవి మనమే తింటాం. యేసు ప్రభుకు చెందేది ఏంది? ఈ ఒక్క ప్రశ్నతో వెళ్ళండి ఇంటికి, అంతే. నువ్వు కాయలు తెచ్చావు లేదా కానుక తెచ్చావు, కానుక సేవకు వాడబడిద్ది, కాయలేమో నువ్వే తింటావు. నువ్వు ఇచ్చిన కానుక కూడా నువ్వు కూర్చున్న ప్లేస్కి, నీ నెత్తి మీద ఉన్న ఫ్యాన్కి, కరెంటు బిల్లుకి, జనరేటర్ బిల్లుకి, ఫుడ్ ఖర్చుకి, ఎక్సెట్రా ఎక్సెట్రా మొత్తానికి నువ్వు ఆ పైసలు వేసింది నీ కోసమే. హలో, నువ్వు వేసిన కానుక నీ కోసమే, నువ్వు తెచ్చిన ఫ్రూట్స్ నీ కోసమే, యేసు కోసం ఏంది? ఈ ఒక్క ప్రశ్నతో వెళ్ళండి ఇంటికి. 2006లో నాకు కలిగిన ప్రశ్న, పుట్టినరోజు పండగ చేస్తున్నావు సరే, ఈ పుట్టినరోజు సందర్భంగా నేను ఏం తీసుకెళ్తే యేసు సంతోషపడతాడు? పరలోకంలో ఎక్కువ సంతోషం దేన్ని బట్టి కలిగిద్ది? మారు మనస్సు లేని, ఆ మారు మనస్సు అక్కర లేని 99 నీతిమంతుల విషయమే కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగునని రాయబడాం. గట్టిగా గట్టిగా కొడదాం. అంటే దేన్ని బట్టి యేసయ్య ఆనందపడతాడో దాన్ని చేయాలి. ఒక నక్షత్రం ఇతరులకు త్రోవ చూపింది యేసు ప్రభు దగ్గరికి రావడానికి. అలాగే నేను కూడా నా దేవుని చేత వెలిగించబడి ఒక చిన్న నక్షత్రాన్ని కొంతమందినైనా యేసునొద్దకు చేర్చాలి అని తీర్మానం చేసుకున్నా.